నమస్కారం, Suresh Bairampally Astrologer ఛానల్కి స్వాగతం. ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో భారతదేశము మరియు మన తెలుగు రాష్ట్రాల యొక్క దేశకాల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో చర్చిస్తున్నాను. అలాగే ఉష్ణోగ్రత, వర్షాభావము, వ్యవసాయము, ప్రకృతి వైపరీత్యాలు, గ్రహణాలు, మౌఢ్యమి మొదలగు విషయాలను కూడా ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నా తల్లిదండ్రులు, గురుదేవులు, ఇష్టమైన దేవతల ఆశీర్వాద బలంతో ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరము పంచాంగ పఠనం చేస్తున్నాను. వినే శ్రోతలందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో శుభ ఫలితాలు కలుగుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మమ ఉపాత దురితక్షయ ద్వారా శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రార్తే శ్వేతవరాహకల్పే వైవస్వతామన్వంతరము కలియుగము ప్రథమ పాదము జంబూద్వీపము భరతవర్షము భరతఖండము. ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము. నేటికి కలియుగము ఆరంభమై 5126వ సంవత్సరము. అలాగే విక్రమార్క గతాబ్దము 2082వ సంవత్సరము. శాలివాహన గతాబ్దము 1947వ సంవత్సరము. క్రీస్తు శకము ప్రస్తుత సంవత్సరము, హూణ శకము 2025-26వ సంవత్సరము. ప్రస్తుత తెలుగు సంవత్సర నామధేయము విశ్వావసు నామ సంవత్సరము. విశ్వావసు అనే నామానికి అర్థము విశ్వము అంటే ప్రపంచము, అనంతమైన ప్రదేశము అని అర్థము. అలాగే వసువు అనే పదానికి అర్థము రక్షించువాడు అని అర్థము. అంటే ఈ సంవత్సరము మన విశ్వాన్ని రక్షించే దిశగా చర్యలుంటాయి అని అర్థము. అందువల్ల ఈ సంవత్సర ఫలితం ఆధారంగా ప్రజలలో, పాలకులలో తమ రక్షణ కోసము ఆలోచనలు పెరిగే అవకాశం ఉంది. గతంలో కంటే పటిష్టంగా, బలంగా తయారవుతారు.
ఏ మానవులైతే ఎల్లప్పుడూ సుఖాన్ని కోరుకుంటారో, సంపదను ఆకాంక్షిస్తారో, ఆరోగ్యాన్ని, సౌకర్యాలను, మంచి ఆరోగ్యకరమైన శరీరాన్ని కోరుకుంటారో, అనుకూలమైన జీవిత భాగస్వామిని కోరుకుంటారో, పశువులు, పుత్రులు, పౌత్రులు మరియు వారి యొక్క ఆనందాన్ని కోరుకుంటారో వారు ఉగాది రోజున పంచాంగ ఫలితాలను, పంచాంగ శ్రవణాన్ని అవశ్యం చేయాలి అని శాస్త్రం యొక్క ఉద్దేశం. ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని వింటున్న మీ అందరికీ ఆ ఫలితాలన్నీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరము నవనాయకుల్లో 3 శుభగ్రహాలు, 6 పాపగ్రహాలు ఉన్నాయి. ఈ యొక్క పాపగ్రహ ఆధిక్యం వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సఖ్యతాలోపం ఏర్పడే అవకాశం ఉంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. రాజు సూర్యుడు కాబట్టి దేశం యొక్క ప్రభుత్వం యొక్క నాయకత్వము, అధికార సంస్థలు బలపడతాయి. ప్రజల్లో కూడా దేశ నాయకత్వం మీద విశ్వాసం పెరుగుతుంది. సూర్యుడు అధికారాన్ని సూచిస్తాడు కాబట్టి కొన్ని చోట్ల ప్రభుత్వము కఠినమైన నిర్ణయాలు తీసుకుంటుంది, అధికారాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తుంది, నియమాలను కఠినంగా తయారు చేస్తుంది. ఇది ప్రజలకు కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి. ఈ సంవత్సరము ప్రజలు మానసికంగా సంతోషంగా ఉంటారు. సామాజిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతాయి. చంద్రుడు అస్థిరతను సూచిస్తాడు కాబట్టి ప్రజల్లో మనస్పర్ధలు పెరిగే అవకాశం ఉంది. చంచలత్వం పెరిగి భావోద్వేగ సమస్యలు పెరుగుతాయి. దేశం లోపల బయట చిన్న చిన్న ఘర్షణలు తప్ప దేశ సరిహద్దులు మాత్రం సురక్షితంగా బలంగా ఉంటాయి. ఆర్థిక వ్యవస్థ కూడా విపరీతంగా బలపడుతుంది. ప్రభుత్వం ఆర్థిక సంస్కరణలలో కొత్త కొత్త విషయాలు తీసుకొని వస్తుంది. ప్రభుత్వం తీసుకునే ఆర్థిక నిర్ణయాలు ప్రజలపై భారం పెంచుతుంది. ప్రజలపై ట్యాక్సులు పెంచే అవకాశం ఉంది. బ్యాంకుల నుండి, ప్రభుత్వం నుండి రుణాలు తీసుకున్న వారికి వడ్డీ రేట్లు పెరుగుతాయి. ఈ సంవత్సరంలో వర్షాలు మరింత ఆలస్యమవుతాయి. అసామాన్యంగా వర్షాలు కురుస్తాయి. కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా, మరికొన్ని ప్రాంతాల్లో తక్కువగా వర్షాలు కురుస్తాయి. తద్వారా పంటలకు ఇబ్బంది అవుతుంది. అయినా కానీ వ్యవసాయ రంగము మంచి వృద్ధిలోనే ఉంటుంది. మంచి పంటలు పండే అవకాశం ఉంది. ప్రజలలో నీతి నిజాయితీ పెరుగుతుంది. పాలకులలో మాత్రము అవినీతి పెరుగుతుంది. విద్యా వ్యాపార రంగాలు అభివృద్ధిలోకి వస్తుంది. సమాచార సాంకేతిక వ్యవస్థలు అభివృద్ధిలోకి వస్తాయి. వ్యాపార రంగంలో మాత్రం ఒడిదుడుకులు వస్తాయి. మన తెలుగు రాష్ట్రాలలో ప్రభుత్వాల మీద విశ్వాసం మాత్రం తగ్గిపోతుంది. ఈ సంవత్సరము ఎండాకాలంలో అగ్ని ప్రమాదాలు, వానాకాలంలో తుఫాన్, వరదల ఉధృతి పెరగడం వల్ల జనసంచారం ఉన్న ప్రాంతాలలో, ప్రధాన నగరాల్లో జనాలకు ఇబ్బందులు పెరుగుతాయి. వ్యవసాయ రంగం విషయానికి వస్తే ఈ సంవత్సరము వర్షాలు ఒక్కో చోట ఒక్కోలాగా పడతాయి. అందువల్ల పంటలకు ఇబ్బంది కలుగుతుంది. అయినా పంటలు బాగా పండుతాయి. వ్యవసాయదారులకు లాభాన్ని పొందుతారు. ఆహార ధాన్య ఉత్పత్తి బాగానే ఉంటుంది. వ్యవసాయ రంగంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. కష్టపడితే రైతులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బయటపడతారు. విశ్వావసునామ సంవత్సరంలో ఆహార ఉత్పత్తి తగ్గే అవకాశం ఉంది. కానీ ఆహార కొరత లేకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయి. ఈ సంవత్సరము గోధుమలు, శనగలు, పసుపు, నువ్వులు, మినుములు, తృణధాన్యాలు, జొన్నలు, వరి ధాన్యాలు పెరుగుతాయి. ఎర్రని ధాన్యాలకు డిమాండ్ పెరుగుతుంది, ఉత్పత్తి కూడా పెరుగుతుంది. అన్ని రకాల పంటలు వృద్ధిలోకి వచ్చే అవకాశము ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఈ సంవత్సరము పశుపాలకుడు బహిష్కర్త యముడు అవుతున్నాడు. పశువులకు హాని జరుగుతుంది. పాల ఉత్పత్తి తగ్గి డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. పాల ధరలు పెరిగి పాల ఉత్పత్తులపై ఆధారపడిన వారికి విపరీతమైన లాభం చేకూరే అవకాశం ఉంది. ఈ సంవత్సరము బంగారం, వెండి ధరలు పెరిగే అవకాశం ఉంది. పెట్రోల్, డీజిల్ ధరలు కూడా పెరుగుతాయి. ఏప్రిల్, మే నెలల్లో వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరం తెలుగు రాష్ట్రాలలో దొంగతనాలు పెరుగుతాయి, నేరాలు కూడా పెరుగుతాయి. అధికారం చెలాయించే వారి అవినీతి పెరుగుతుంది. ఈ యొక్క సంవత్సరము ద్వాదశ రాశులలో వృషభ, కన్య, తుల, మకర రాశి వారికి చాలా బాగుంటుంది. మేష, మిథున, కర్కాటక, వృశ్చిక, కుంభరాశి వారికి సామాన్యంగా ఉంది. సింహము, ధనస్సు, మీన రాశి వారికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క గ్రహ ఫలాలను నేను మన ఛానల్లో పూర్తి వివరణ వీడియోలు చేయడం జరిగింది. దాని లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాటిని వీక్షించండి. ఈ సంవత్సరము మే 11వ తేదీ నుంచి మే 28వ తేదీ వల్ల నిజకర్తరి ప్రారంభమవుతుంది. గృహ నిర్మాణాలు చేసేవారు, గృహ ప్రవేశాలు చేసేవారు ఆ సమయంలో కర్తరి దోషం వల్ల, అలాగే జూన్ 10వ తేదీ నుండి జూలై 10వ తేదీ మధ్య నెల రోజుల పాటు మౌఢ్యమి ఉంటుంది. జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి తర్వాత, ఆషాఢ మాసం వరకు శుభముహూర్తాలు ఉండవు. మార్గశిర మాసంలో నవంబర్ 26వ తేదీ నుండి ఫిబ్రవరి 12వ తేదీ వరకు శుక్రమౌఢ్యమి సంభవిస్తుంది. కాబట్టి డిసెంబర్లో కూడా ముహూర్తాలు ఉండవు. ఏప్రిల్, మే, జూన్ మొదటి వారము, అక్టోబర్, నవంబర్, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ముహూర్తాలు ఉన్నాయి. మిగతా నెలలో ముహూర్తాల ఇబ్బంది ఉంది. ఈ సంవత్సరం 2 గ్రహణాలు సంభవిస్తాయి. మొదటిది సెప్టెంబర్ 7వ తేదీన సంభవిస్తుంది, శతభిష నక్షత్రంలో సంభవిస్తుంది. ఈ గ్రహణ ప్రభావం కుంభరాశి వారిపై 6 నెలల పాటు ఉంటుంది. రెండవ గ్రహణము 2026 మార్చి 3వ తేదీన సంభవిస్తుంది. పుబ్బా నక్షత్రంలో సింహరాశిలో సంభవిస్తుంది. సింహరాశి వారికి గ్రహణ ప్రభావము 6 నెలల పాటు ఉంటుంది. ఈ 2 గ్రహణాలు తప్పించి మిగతా ఏ గ్రహణాలు భారత ఉపఖండం మీద ప్రభావం చూపవు. ఇవి ఈ విశ్వావసునామ సంవత్సరం యొక్క జరగబోయే దేశకాల పరిస్థితులు. ఇంకా మీకేమైనా సందేహాలుంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియోని తెలిసిన వారికి షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే ద్వాదశ రాశులకు సంబంధించిన పూర్తి వివరణతో వీడియోలు చేయడం జరిగింది. దాని లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాటిని కూడా వీక్షించి మీ రాశి ఫలాలను తెలుసుకోండి. మీ అందరికీ మళ్ళీ ఒకసారి విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.